హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. నేను మొన్న కర్ణాటకలోని మా చెల్లెలూరికైతే వెళ్ళాను. ఎందుకంటే వాళ్ళు ప్రతి సంవత్సరం అయితే చేని దేవర అని చేస్తారు. చేని దేవరతో పాటు వాళ్ళ ఇంటలు దేవుళ్ళకి అలాగే మొక్కులైతే తీర్చుకుంటారు పొటేలు ఆగారంగా ఇచ్చి. అలా చేయడం వల్ల వాళ్ళ పంటలు, వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న ఆవులు అన్ని క్షేమంగా ఉంటాయి అని వాళ్ళ నమ్మకము. ఇలా ఈ సంవత్సరం అయితే చేని దేవరతో పాటు వాళ్ళ ఇంటలు దేవుడికి కూడా పొటేలనైతే వదిలారంట. ఆ రెండు మొక్కులు తీర్చుకునే పండగ అన్నమాట. కర్ణాటకలో దాదాపుగా అందరూ చేస్తారనుకుంటా ఈ చేను దేవర. నాకైతే వివరాలు తెలియదు కానీ మా చెల్లెలూరులో అయితే ఇలా రాగి చేనులు కోసే కాలం వస్తే అందరూ చేను దేవర అయితే చేస్తారు. చలివిడి దీపాలు అయితే ఇలా తట్టకు పెట్టుకుని అయితే మా చెల్లి తీసుకునింది. ఇంకా మా చెల్లెలు ఇంకా ఆయన అయితే పటేలను పట్టుకొని వచ్చాడనమాట. ఆ గుడి పూజారి అయితే అక్కడే ఉన్నాడు, ఎందుకంటే వీళ్ళు వస్తారని ముందుగానే చెప్పినారు కాబట్టి అక్కడే ఉన్నాడు. చలివిడి దీపాలతో పాటు వెండి కన్నులు కూడా ఇచ్చాడనమాట దేవుడికి మా మరిది. కొంచెం దూరం అయితే నడుచుకుంటూ వెళ్ళాలి. వెళ్ళిన వెంటనే ఇలా గుడి ప్రదక్షిణ అయితే చేయాలి. దీపాలు అలాగే మనం తీసుకెళ్లిన పటేళ్లు, దాంతో పాటు ఇట్లా మేళాలు అయితే వాంచుతారండి. గుడి చుట్టూ ఇలా మూడు ప్రదక్షిణలు అయితే చేసిన తర్వాత పటేల్ని అయితే అక్కడున్న రాయి కట్టేసేసి మళ్ళీ పూజా కార్యక్రమం అయితే మొదలు పెడతారు పూజారి. పూజ అంతా అయిన తర్వాత పిల్లనైతే ఆకారం ఇస్తారు. అదైతే వీడియో ఉన్నా నేనైతే పెట్టలేదండి, ఎందుకంటే కాపీ రైటింగ్ పడుతుంది. అది బాగుండదు కూడా వీడియో. చలివిడి దీపాలన్నీ మా చెల్లి ఆ ముందు రోజు సాయంత్రమే చేసేసింది. మా తమ్ముడి భార్య అయితే పోయింది ఒక రోజు ముందుగా, నేనైతే వెళ్ళలేదు. ఇలా ప్రదక్షిణలన్నీ అయిపోయిన తర్వాత పూజ చేస్తారు కదండి, అక్కడ శనగపప్పు చక్కెర ప్రసాదం అయితే తీసుకెళ్లారు. అక్కడ వచ్చిన వాళ్ళకందరికీను అది ప్రసాదంగా అయితే పెడతారు. మేము వెళ్ళినప్పుడు నలుగురు ఐదుగురే వెళ్ళాం, కానీ గుడి దగ్గరికి వెళ్ళేసరికి వాళ్ళ ఊరోళ్ళంతా చాలా మంది అయితే వచ్చారండి. నేను అనుకున్నాను మా నలుగురికి ఇన్ని పప్పులు అవసరమా ప్రసాదానికి అని. అక్కడికి వెళ్ళేసరికి ఎక్కువ జనాలు అయితే వచ్చారు. అందరికీ పంచిపెట్టడానికి సరిపోయిందన్నమాట. మీలో ఎవరైనా కర్ణాటక వాళ్ళు ఈ వీడియో చేస్తే మీరు కూడా సంవత్సరం సంవత్సరం చేను దేవర చేస్తారా కామెంట్ చేయండి. మా చెల్లెలూరులో మాత్రం చేస్తారు. సింపుల్గా కోడి కోసి చేసుకునే వాళ్ళు ఉంటారు, దాంతోపాటు పటేలు కొట్టే వాళ్ళు ఉంటారు. కొంతమంది ఒక ఐదు ఐదారు మంది చేరి ఒక పటేలు కొట్టి ఆ చేను దేవర కంప్లీట్ చేసే వాళ్ళు ఉంటారు. అలా అయితే మా చెల్లెలూరులో ఉంటారు. ఇంకా దేవుడి దగ్గర ఇలా పటేల్కైతే నీళ్లు పోస్తారండి నెత్తిన పూజ చేసి. అది వదరల్లా అంటే దేవుడు అంగీకరిస్తూ ఉండాడు అన్నమాట. ఏదైనా మన మొక్కులో తప్పులుంటే పిల్లయితే వదరదు అనేసి అయితే మాకు సెంటిమెంటు. అక్కడే కాదు మా ఊర్లో కూడా అట్లే సెంటిమెంటు. అలాంటి పిల్లని దేవుడికి కొట్టను కూడా కొట్టరు. చాలా భక్తితో చేస్తే మాత్రమే అలా వదురుతుంది. ఏదైనా మిస్టేక్ ఉంటే వదరదన్నమాట.
మా చెల్లి మా మరిది చాలా భక్తితో చేసినట్టున్నారు. నీళ్ళు పోసిన వెంటనే అయితే పిల్ల వదిలేసింది. ఇంకొంతమంది ఆ పిల్లని తీసుకొని ఇంటికైతే వెళ్ళారు. వాళ్ళ ఊరు అన్నోళ్ళు చాలా మందే వచ్చారండి. ఇంకా ఆ పిల్లనైతే క్లీన్ చేయాలి కదా, వాళ్ళైతే ముందుగా తీసుకొని వెళ్ళిపోయారు. మేమైతే ఇంటికి పోయి మళ్ళీ ఇంకొక గుడి దగ్గరికి రావాలంటే ఇంకా కష్టం, ఎండ అయితే ఎక్కువగా ఉంది అనేసి ఒక మాన కింద కూర్చున్నాము. ఇది వాళ్ళ ఇంట్లో దేవుడికి కొట్టే పిల్ల అన్నమాట. మా చెల్లెళ్ళ మామ వాళ్ళు తీసుకొని వస్తూ ఉండారు. గంప తీసుకొని వచ్చింది మా మరిదన్నమాట. ఆ గంప ఇంట్లో మగవాళ్ళే తీసుకురావాలంట, అందుకే మా మరిది అయితే తీసుకొని వస్తూ ఉండారు. అంటే ఆడవాళ్ళు తీసుకెళ్తారు కదా అని అడుగుతారనేసి అయితే చెప్తా ఉన్నానండి. వాళ్ళ ఇంట్లో దేవుడికి గంపలో ఇంటి యజమానే తీసుకురావాలంట దీపాలైతే. దీపాలు పొంగిలతో పాటు వచ్చారన్నమాట. ఇలా వాళ్ళ చేనులో చిన్నగా అంటే సప్రం అయితే వేసి అక్కడ కనిపిస్తున్న చూడండి, ఆదిపరాశక్తి వాళ్ళ ఇంటి ఇంటలుపు దేవుడంట. ఆ దేవుణ్ణి మా చెల్లోళ్ళ మామే తయారు చేశాడనమాట మట్టితో, అంటే బంకమట్టితో. ఇంకా అక్కడే పొయ్యి పెట్టి పొంగలైతే పెట్టి ఇలా నైవేద్యం పెట్టి పూజ అయితే చేస్తారు. మా చెల్లి వాళ్ళు ఒక్కరే కాదండి, వాళ్ళ బావోళ్ళు వాళ్ళ మరుదులు అంతా చాలామంది, వాళ్ళదైతే పెద్ద ఫ్యామిలీ. అందరూ అయితే పూజకు తీసుకురావాలి. ఎవరైనా ఒక్కరు పూజకు తీసుకురాకపోయినా పూజ కంప్లీట్ కాదంట. కాబట్టి ఆ రోజైతే అందరూ దేవుడి దగ్గరికి అయితే వస్తారు. వీళ్ళంతా మా చెల్లి వాళ్ళ ఫ్యామిలీనే అన్నమాట. చాలా పెద్ద ఫ్యామిలీ కదండి. వాళ్ళ తోడుకోడళ్ళు వాళ్ళ బావలు అందరూ అయితే వచ్చారు. అందరూ పూజకైతే తీసుకొని వస్తారు. వీళ్ళు పిల్లని కొట్టినా సరే అందరూ పూజకి తీసుకొని వచ్చి ఇలా పూజా కార్యక్రమం అయితే కంప్లీట్ చేస్తారన్నమాట. అంత అయిన తర్వాత పెట్టిన ప్రసాదాన్ని వాళ్ళ ఇంటి ఆడబిడ్డకి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఎవరికైనా ఇస్తారంట, వాళ్ళ ఆచారం అంట అట్లా.
అక్కడ
ఇంకా అక్కడైతే పూజా కార్యక్రమం కంప్లీట్ చేసుకుని ఇంటికైతే వచ్చేసామబ్బా. ఇంకా వంట కార్యక్రమం అయితే చేయాలి. వంట వాళ్ళు కూడా వచ్చారు, బయట అయితే వంట చేస్తూ ఉండారు. మా చెల్లి అయితే ఇంక అన్ని ఎర్రగడ్డ తెల్లగడ్డ అవన్నీ పేస్ట్ చేయిస్తూ ఉంది. మటన్ క్లీన్ చేసేది ఎక్కువ టైం అయితే పడుతుంది కదండి. ఆ లోపు అయితే వంట చేసే బ్రదరు మన ఊరు సైడే అన్నమాట, మన ఊరు మా ఊరు పక్కూరే, సంగటి ముద్దలైతే చేసేసాడన్నమాట. కర్ణాటకలో సంగటి ఫేమస్ కదా, కర్ణాటకలోనే కాదు మా ఏరియాలో కూడా సంగటి చాలా ఫేమస్. సంగటి లేకపోతే అసలు ఏ ఫంక్షన్ జరగదు, అందులోనూ నాన్ వెజ్ ఫంక్షన్ అస్సలు జరగదు. ఇంకా కలికైతే ఇచ్చేసాడు. ఇంక మేమందరూ కలిసి అయితే ఇలా ముద్దలు పడుతున్నాము. మటన్ తీసుకుని వస్తే మసాలా పేస్ట్లన్నీ రెడీగా ఉన్నాయి. ఇంక మటను చికెను చేసేయడమే. చికెన్ తీసుకురాని కూడా మా మరిది మా అబ్బాయి అయితే వెళ్ళారు టౌన్కి, అంటే పక్కనున్న కామసంద్రానికి.
ఆ ముందు
రోజే చికెన్ అయితే చెప్పేసి వచ్చినారంట, పోయి తీసుకురావడం మాత్రమే. మా చెల్లోళ్ళు ఇప్పుడు ఇల్లు అయితే కట్టుకున్నారండి. అంటే ప్లాస్టింగ్ చేసినారు, ప్రేమర్ మాత్రం పూసినారు లోపల. ఇంకా చాలా వర్క్ అయితే ఉంది. ఈ ఇల్లునంతా కంప్లీట్ చేసేసరికి బాగానే అవుతుంది అమౌంట్. చాలా పెద్ద ఇల్లు అన్నమాట, రెండు రెండు అప్టర్లు అన్నమాట. అంటే ఇంటి మీద ఇల్లు అయితే కట్టింది మా చెల్లి. అదంతా కంప్లీట్ చేయాలంటే పెద్ద మొత్తంలో డబ్బే ఉండాలి. కాకపోతే ఆల్మోస్ట్ అంతా పెద్ద పెద్ద కంప్లీట్ అయింది. ఇంకున్న వర్క్లే ఎక్కువ వర్క్ అయితే ఉంది. తొందరగా కంప్లీట్ చేసుకోవాలని ఆ దేవుడికైతే మొక్కుకున్నా నేను. ఎందుకంటే తనకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళిద్దరికీ అన్ని చేయాలి. ఇంటి పనే ఎప్పటికీ చేసుకొని ఉంటే బిడ్డలకు అన్ని సమకూర్చుకోవాలి కదా, అందుకోసం. మా చెల్లి నాలా కాదు, చాలా కష్టపడే మనిషి, కష్టజీవి అన్నమాట. సంగటి ముద్దలైతే పట్టేశామండి. ఇంక మటన్ కూడా చేస్తున్నాడు. నేను అది మొత్తం వీడియో తీసుకునే టైం అయితే నాకు లేదు. మటన్ ఉడకలేదు, ఎందుకు అంటే ఆ పిల్లలైతే రెండు సంవత్సరాలు మూడు మూడు సంవత్సరాలు అయిందంట ఒక పిల్లకి, ఇంకొక పిల్లకి రెండు సంవత్సరాలు అయిందంట. కాబట్టి గట్టి కాబట్టి ముదిరిపోయింది మటన్, కాబట్టి ఉడకలేదు. వంట చేసే బ్రదర్ అయితే నానా ప్రయత్నాలు చేస్తా ఉన్నాడు. థమ్స్అప్ వేసి, మామిడికాయలు వేసి, మామిడి మామిడి ఆకులు వేస్తే తొందరగా ఉడుకుతాయి అనేసి.
మామిడి
కాయలు కాదండి బాబోయ్, మామిడి ఆకులు మామిడి ఆకులు వేయడం వల్ల తొందరగా ఉడికిపోతుంది అనేసి అయితే వంట బ్రదర్ అయితే చెప్పాడు. చికెన్ కూడా తెచ్చేశారు, చికెన్ కూడా ఉడికిపోయిందనమాట. పక్కన అన్నం కూడా చేసి పెట్టేశాడు. అవన్నీ వీడియో తీసుకోలేదండి, అంతే. అంటే వీడియో తీసుకునే టైం లేక తీసుకోలేదు. ఇంకా మా అమ్మ అయితే కొడుకు అయితే ప్రేమతో మటన్ తెచ్చిస్తా ఉంది, ఉడికిందా తిని చూసి చెప్పు అని చెప్పి. ఇంకా అంతలో ఎక్కువ శ్రమ తీసుకుంటే మటన్ అయితే ఉడికింది. అంటే ఎక్కువ టైం ఉడకపెడితే మటన్ అయితే ఉడికిందండి. ఇంక అందరూ వచ్చేసారు, వాళ్ళ ఊరు వాళ్ళ ఊరు వాళ్ళు, మన బంధువులు అందరూను. అందరికీ ఇలా అయితే వడ్డిస్తున్నారు మా చెల్లి మా మరిది.
వంట చేసే
బ్రదర్ అయితే వేరే చోట నేను ఒప్పుకున్నాను చెయ్యాలి అనేసి అయితే తొందర తొందరగా వెళ్ళిపోయాడండి. ఇంకా అన్నం మాత్రం చేసి పెట్టేశాడు అనేసి మా తమ్ముడు నేను అయితే రసం పెడుతున్నాము. రసం పెట్టేస్తే సరిపోతుంది, ఇంక తను పోతే పోనీలే దూరం వెళ్ళాలి అని. మా చెల్లి వాళ్ళ ఊర్లో ఏమంటే నాకు బాగా నచ్చింది, అందరూ వస్తారు, ఎవరు రాకుండా ఉండేదంటూ లేదు. కొన్ని ఊర్లలో మనం బలవంతంగా పిలిస్తే కూడా తినడానికి రారు. మా చెల్లెళ్ళ ఊర్లో అలా కాదు, అందరూ వస్తారు. వీళ్ళు అందరికీ వెళ్తారు, వాళ్ళు కూడా ఊర్లో వాళ్ళందరూ వస్తారు. అదైతే నాకు చాలా బాగా నచ్చింది. అందరూ వాళ్ళ బావోళ్ళు మరదోళ్ళు అందరూ కూడా అందరూ పొద్దుటి నుంచి వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నారు. అందరూ చేశారు, పెట్టారు, తిన్నారు. అట్లా ఉంటేనే బాగుంటుంది. అది నాకు చాలా బాగా నచ్చింది మా చెల్లెళ్ళ ఊర్లో అయితే. మా అమ్మ కూర్చునేసింది, మా అమ్మతో కాసేపు మాట్లాడదాం అనేసి అయితే నేను కూర్చున్నాను మా అమ్మ దగ్గరనే. మా చెల్లికైతే చెమటలు కారిపోతూ ఉండే పాపం, ఒక్క నిమిషం కూడా విడవలేదు. తను మా ఇంటికి వచ్చినా సరే అంతే కష్టపడుతుంది. నేను వెళ్ళినా ఏం పని చేయను, తినేసి వస్తాను, అంతే పని చేస్తాను. మా చెల్లి ఎక్కడికైనా రాని, మా అమ్మ వాళ్ళ ఇంటికన్నా కానీ ఎక్కడికన్నా రాని చాలా కష్టపడుతుంది అన్నమాట. ఇంకా మా అమ్మ వచ్చినప్పటి నుంచి పది నిమిషాలు కూడా మాట్లాడలేదే అనేసి అయితే మా అమ్మ దగ్గర అయితే కాసేపు కూర్చొని మాట్లాడుతున్నాను నేను.
అందరూ తిన్న తర్వాత తిందాము అనేసి. ఇంకా చాలా మంది అయితే వచ్చారండి. నేను అందరినీ వీడియోలో అయితే కవర్ చేయలేదు, కొంతమంది ఫస్ట్లో కూర్చున్న వాళ్ళని మాత్రం వీడియో తీసుకున్నాను. అందరూ తినేసి వెళ్ళిపోయారు. ఇది నాలుగైదు గంటల టైం, అంటే ఐదు గంటల టైంలో ఈ వీడియో అన్నమాట. అన్న తమ్ముడు బలంగా తలకాయ అయితే కట్ చేస్తున్నారు. ఇంకా పట్టా పేగులు మా తమ్ముడైతే చేస్తున్నాడు. దానికి మసాలా ప్రిపరేషన్ అంతా నాదే, కాకపోతే మా తమ్ముడు అన్నమాట ఇప్పుడు వంట మాస్టరు. పట్టా పేగులతో పాటు ఇంకాస్త మటన్ కూడా పెట్టి మటన్ ఫ్రై చేయాలి అనేసి అయితే చేస్తున్నాము. వచ్చిన బంధువులందరూ కూడా ఆల్మోస్ట్ వెళ్ళిపోయారు. ఇంటికి వచ్చిన వాళ్ళు కొంతమందే ఉన్నారు. మటన్ బిర్యానీ చేయాలి అనుకున్నాం కానీ రోజంతా నీళ్ళు తాగి తాగి అలసిపోయాం కాబట్టి ఇంక బిర్యానీ చేసినా తినేవాళ్ళు లేదని పట్టా పేగులు చేసేసాం. మటన్ ఫ్రై కూడా చేసేసాం. ఇది సాయంత్రం ఏడున్నర ఎనిమిది టైంలో అన్నమాట. మా అబ్బాయి తలకాయ కర్రీ చేస్తున్నాడు. మసాలా వేసిస్తే చేస్తున్నాడులేండి, తనకేం రాదు. బోటీ ఫ్రై ఉంది, దాంతోపాటు మటన్ ఫ్రై ఉంది, ఇంకా హెడ్ ఫ్రై అన్నమాట. ఈ హెడ్ ఫ్రై చేసినా ఇప్పుడు తినేవాళ్ళు అయితే ఎవరు లేదు, ఓపిక లేదు. పొద్దున్న అయితే తింటాము. ఇంకా హెడ్ ఫ్రై అయితే చేసి పెట్టేసి పడుకునేసామన్నమాట. పగలంతా అలసిపోయాం కాబట్టి చేసి అలసి కాదండి, ఎండ భయంకరంగా కాసింది. ఆ ఎండలో అటు ఇటు తిరిగి అయితే అలసిపోయాం, పడుకున్నాం. పొద్దున్న లేసి బోటీ fry, head fry, mutton fry అందుకు కాంబినేషన్గా రైసు రసం అయితే పెట్టుకొని లక్షణంగా తినేసి బయలుదేరేసామన్నమాట. ట్రైన్కి అయితే బయలుదేరాము. ఆటో అని అయితే రమ్మనింది మా చెల్లి. ఆటో అన్న అయితే వచ్చేసాడు. ఇంకా ఆటోలో మా లగేజ్ అంతా పెట్టుకున్నాము. మా తమ్ముడు భార్య మాత్రం అక్కడే ఉండిపోయిందండి. అంటే తను బెంగళూరుకి వెళ్ళాలి కాబట్టి నాలుగు గంటల ట్రైన్కి వెళ్తుంది. మేమైతే బయలుదేరేసాము. మేము వస్తుంటే మా చెల్లి మొహం చూసేయట్లేదు, బాధ అంత బాధపడతా ఉందన్నమాట. సరే ఇంక తప్పదు కదా, వచ్చేసాము. కామసముద్రం రైల్వే స్టేషన్లోకి వచ్చామో లేదో రైలు వచ్చే టైం అయితే అయిపోయిందని ఇంకా బ్రిడ్జ్ మీద కూడా ఎక్కలేదు. ఏకంగా పట్టాలు దాటుకుని అయితే అటువైపు వెళ్ళిపోయాము. ట్రైన్ వచ్చింది, ఎక్కైతే వచ్చేసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.